టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనల మేరకు శనివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం స్థానిక 37వ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు ఇన్ఛార్జి టిఎస్ శ్రీనాథ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. క్లస్టర్ ఇన్ఛార్జ్ నందిమండల భానుశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కో క్లస్టర్ ఇన్ఛార్జ్, బూత్ కన్వీనర్లు, సీనియర్ నాయకులు, డివిజన్ కమిటీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర నాయకులు వడ్లమూడి రమేష్ చౌదరి, బూత్ కన్వీనర్లు, నాయకులు పాల్గొన్నారు.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.